రైతు బిడ్డ అంటూ బిగ్ బాస్ షోకి ఎంట్రీ ఇచ్చాడు కామన్ మ్యాన్గా. చాలా అంటే చాలా బాగా గేమ్ ఆడాడు, ఎలాంటి ఫౌల్స్ లేకుండా. తన ఒరిజినల్ క్యారెక్టర్ ఎలా ఉంటుందో కూడా క్లియర్గా అందరికీ అర్థమైంది. ఎనీవే ఫ్రెండ్షిప్ బాండ్లో అయితే హైలైట్గా ఉన్నారు యావర్, పల్లవి ప్రశాంత్, అలాగే శివాజీ సార్. శివాజీ సార్ బోన్ నారోగానే ఉన్నట్టున్నారు, తనైతే క్లియర్గా ఒప్పుకున్నాడు. అదే ఏవీలో కూడా చూపించారు. ఇంకా పల్లవి ప్రశాంత్ అయితే గేమ్స్ అవన్నీ టాస్క్లు ఏవీలో చాలా అంటే చాలా బాగున్నాయి. ఫ్రెండ్షిప్ అయితే ఇంకా సూపర్ ఉందనుకోండి. అలా యావర్ది పల్లవి ప్రశాంత్ శివాజీ సార్ అయితే చాలా బాగుంది. ఎనీవే ఈ రోజు అయితే పల్లవి ప్రశాంత్ ఏవి చూపించబోతున్నారు ప్రోమోలో అయితే మనకి క్లియర్గా తెలుస్తుంది. కానీ అసలు అతను ఆడిన టాస్క్లు అన్నీ అయితే చాలా బాగున్నాయి. ఎనీవే విన్నర్ అయితే ఎవరు అనుకుంటున్నారు మీరు? నేనైతే పల్లవి ప్రశాంత్ అనుకుంటున్నా. ఎనీవే ఓటింగ్ ప్రకారం చూసుకున్న విన్నర్ పల్లవి ప్రశాంత్ అనేది క్లియర్గా అర్థమవుతుంది. మరి రన్నర్ అప్ ప్లేస్లో ఎవరు ఉంటారు? అమర్దీప్ ఉంటాడా లేకపోతే శివాజీ సార్ ఉంటారా? ఎనీవే రన్నర్ అప్ అవుతారా శివాజీ సార్ లేకపోతే థర్డ్ ప్లేస్లో ఉంటారా అనేది అయితే క్లియర్గా అర్థం కావట్లేదు. బట్ బయట ఫాలోయింగ్ ప్రకారం చూసుకుంటే అందరూ అనేది ఏంటంటే ఫస్ట్ సెకండ్ థర్డ్ ప్లేస్లో పల్లవి ప్రశాంత్, యావర్, శివాజీ సార్ ఉంటేనే బాగుంటుంది అనుకుంటున్నారు. అమర్దీప్ ఫోర్త్ పొజిషన్లోనే ఉన్నాడు ఓటింగ్ ప్రకారంగా చూసుకున్నాం మనకి. బట్ కానీ ఈరోజు షో చూస్తే కానీ క్లియర్గా అర్థమవుతుంది. ఎనీవే ఏవి అయితే చాలా బాగా నచ్చింది, హార్ట్ టచింగ్ ఉంది, సాంగ్స్ కూడా సూపర్ అంటే సూపర్ సెట్ అయినాయి. పల్లవి ప్రశాంత్ అయితే చాలా చాలా ఎమోషనల్ అయినట్టు క్లియర్గా మనకి ఏవీలో అయితే తెలుస్తుంది. ఎనీవే రైతు బిడ్డగా వచ్చిన పల్లవి ప్రశాంత్ విన్నర్ అవుతున్నాడా అనేది అయితే మనం ఇంకో త్రీ డేస్ వెయిట్ చేయాల్సింది. ఓటింగ్ ప్రకారం చూసుకుంటే పల్లవి ప్రశాంత్ విన్నర్ అని చెప్పి అయితే అందరూ టాక్ అయితే వచ్చేసింది. Anyway runner up winner position ఎలా ఉంటుంది అయితే మనకి షో వరకు అయితే వెయిట్ చేయాల్సిందే. ఎనీవే పల్లవి ప్రశాంత్ ఏవి నచ్చితే మాత్రం వీడియోని లైక్ చేయడం అసలు మర్చిపోకండి. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా వచ్చి చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. ఇంకా నిన్న జరిగిన షోలో యావర్దైతే అబ్బా భలే ఉందిలే అసలు ఏవి అయితే నాకైతే దిమ్మ తిరిగిపోయింది. మీకు కూడా అలాగే అనిపిస్తే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thank you for watching.